Welcome A C P గారు.
Thanks mister Anand Raj.
ఈ ఇల్లు ఎవరిదో తెలుసన్నమాట.
తెలుసు. ఈ ఇల్లెవరిదో తెలుసు, ఈ ఇంటి యజమాని బలం ఏమిటో తెలుసు, బలగం కూడా తెలుసు, అన్నీ తెలుసు.
Very good. ఏమిటిలా వచ్చారు?
ఒక నేరస్తుడిని పట్టుకోవడానికొచ్చాను.
ఓ, పట్టపగలు నడి రోడ్డులో హత్య చేసి పారిపోయిన హంతకుడి గురించి వచ్చారా? వాడిని నేను మీకు పట్టిస్తాను, మీకు సహకరిస్తాను.
నేనొచ్చింది వీడి కోసం కాదు.
అదేంటి, మీరొచ్చింది చంపినవాడి కోసమే కదా?
కాదు, చచ్చిన వాడి కోసం. చచ్చిన వాళ్లాగా బాగా యాక్ట్ చేశావు. సినిమాలో ట్రై చేయొచ్చుగా, పనికొస్తా. బట్ ఇంకోసారి పోలీసుని ఏమార్చే ప్రయత్నం చేశావో డొక్క చించేస్తా.
ఆ వెళ్ళండి. సుధీర్, అప్పుడే దీపావళి హడావిడా?
అది అది అది
మొన్నేగా దీపావళి వెళ్ళింది. సుధీర్, అది సరేగానమ్మా, మాదాపూర్లో హైటెక్ సిటీ ఎదురుగా మూడు వేల గజాల స్థలం మీకోసం రెడీగా ఉంది.
పంజగుట్ట శ్మశానంలో నీకోసం ఆరడుగుల స్థలం రెడీ చేసి పెట్టాను. ఎందుకంటే నువ్వు చేసిన నేరాలకి నీకు ఉరిశిక్ష పడుతుంది కనుక. Am I right?
ఏంటమ్మా, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు, Mister Anand Raj, underworld don.
Under world దానా? నీ దగ్గర సాక్ష్యాధారాలున్నాయా?
ఆధారాలు సంపాదించిన నాడు నిన్నరెస్ట్ చేయడానికొస్తా. నువ్వు గుండె నొప్పని పడిపోకుండా డాక్టర్ని వెంట పెట్టుకునొస్తా. బెయిలు మీద వెంటనే బయటికి రాకుండా అన్ని ఏర్పాట్లతో వస్తా. సిద్ధంగా ఉండు.
ఇదో కరోడాలా ఉంది. దీని కొమ్ములు విరవాలంటే మా తమ్ముడు రావలసిందే.
బాగుందిరా.
పాప సూపర్ రా.
కాదురా, పాట సూపర్ రా.
ఆపండ్రా, పాప లేకుండా పాటకేం మజారా.
ఏంటన్నా ఇది?
చంపేశా, చంపేశా, వీళ్ళందరినీ చంపేశా. మన పార్టీ వాడి గెలుపు కోసం రిగ్గింగ్ చేయడానికి వీడి చేతికి డబ్బులిస్తే వాడి పర్సనల్ అకౌంట్లో బ్యాంకింగ్ చేశాడు. అందుకే వాడి ఆత్మని యముడి అకౌంట్లో బ్యాంకింగ్ చేశా. పాపం చచ్చాడు. వీడి వల్ల నాకు ఒక ఎమ్మెల్యే సీట్ నష్టం. బ్రోతల్ హౌస్కి అమ్మాయిలు నమ్మరా అంటే ఈ భారత భూమి మీద పుట్టిన సెంటిమెంట్తో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పాపం చచ్చాడు. అందుకు వీడి వల్ల నాకు పాతిక లక్షల నష్టం. ఆకలేస్తే మనిషికి కావాల్సింది అన్నం, కుక్కకు కావాల్సింది బిస్కెట్లు. కానీ వీడి బిస్కెట్లు తినేశాడు.
అన్నా, ఆఫ్టర్ ఆల్ బిస్కెట్ కోసం ప్రాణం తీసేసావా?
వీడు తిన్నది మామూలు బిస్కెట్లు కాదురా, బంగారం బిస్కెట్లు. అందుకే పరలోకం పోయాడు. వీడి వల్ల నాకు నష్టం నలభై లక్షలు.
బ్రదర్,
ఏంటి
నిన్న అన్న పిలుస్తున్నాడు.
రాయ్, అన్న పిలుస్తున్నాడంటే మళ్ళీ నా గన్నుకి పని తగిలట్లే.
ఏంటి బ్యాండ్ మేళాలు? నా బామ్మరిదే. వాడు ఇలా వస్తున్నాడంటే ఏదో శుభవార్త తెస్తున్నాడు అనమాట. రా.
అడ్డంకనకర డంకనకర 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 ఢ అడ్డంకనకర డంకనకర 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 ఢం అడ్డంగ్ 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 అడ్డంకనకర డంకనకర డంకనకర డంగరే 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 డంగరే.
అరే అరే ఏంట్రా రే రే బామ్మరిది ఏంట్రా ఇది? అరే అరే చెప్పరా బామ్మరిది. రే చెప్పా. రే ఏంట్రా ఏంట్రా ఇది?
మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ,
మా అమ్మ మా అమ్మ మా అమ్మ చెప్పు. మా అమ్మ చెప్పరా.
మీ అమ్మ చచ్చిపోయింది.
ఎదవా ఎదవాని, మా అమ్మ చచ్చిపోతే, కన్న తల్లి చచ్చిపోతే బాజా భజంత్రులతో ఊరేగింపుగా వచ్చి నవ్వుతూ చెప్తారు నువ్వు? బట్లర్ వెధవా, జీవితంలో ఇంక నీ ముఖం నాకు చూపెట్టుకో. వెళ్ళాలి.
అమ్మా
అమ్మ చచ్చిందని ఆనందంగా చెప్తారా?
రే పుట్టోడా.
How sweet, what a beauty.
Good evening sir.
Oh Ramya, welcome. నా ముద్దుల తమ్ముడు Hemanth, meet my brother.
Hello.
Nice to meet you.
Ramya బంగారం, కడిగిన ముత్యం, కోహినూరు వజ్రం. కానీ ఆ ఏసీపీ ఉందే, అదొక పిడుగు, అదొక మెరుపు, అదొక ఉరుము. చిచిచి, అదొక పెద్ద బురదగుంట.
ఆ ఏసీపీ నాతో మీకున్న రిలేషన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఒక ఫైల్ తయారు చేసింది. అది రేపు కమిషనర్కి ఇస్తుందట.
అది ఇచ్చే లోపున మనం ఆ ఏసీపీని డిష్
ఒక పోలీస్ ఆఫీసర్ని చంపటం అంత తేలిక కాదు.
ఇది ఆ ఏసీపీ ఝాన్సీ రేపు ఉదయం పది గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరుతుంది.
ఏసీపీ ఝాన్సీ ఇప్పుడే బయలుదేరింది.
Hello, Shanavas here. A C P Jhansi ఇప్పుడే క్రాస్ చేశారు.
Yeah okay.
అలాగే చేద్దాం. ఓకే, డెఫినెట్ చేస్తాం. Okay okay sure.
Good morning sir.
Very good morning. What is this?
C I Ramya's corruption file sir.
Yes sir.
Call the C I Ramya.
Okay sir.
Good morning sir.
Good morning.
నన్ను అవినీతి పరురాలుగా నిరూపించడానికి ఏసీపీ గారు తయారు చేసిన file sir.
No sir, డ్యూటీకి ద్రోహం, అవినీతికి న్యాయం చేసి అండర్ వరల్డ్తో చేతులు కలిపి మన డిపార్ట్మెంట్ పరువునే బజారు పాలు చేసింది సార్.
సార్, తను చేసిన నేరాన్ని ఇతరులపై మోపడానికి చాలా టాలెంట్ కావాలి. అది మన ఏసీపీ గారి దగ్గర చాలా ఉంది.
అన్ని సాక్ష్యాధారాలతో నేరస్తులతో మీకున్న కనెక్షన్ గురించి వివరాలు సేకరించి నీ గురించి బాగా ఆలోచించి బాధ్యత గల ఆఫీసర్గా తన కర్తవ్యాన్ని నిరూపించింది. అలాంటి ఒక సిన్సియర్ ఆఫీసర్పై కంప్లైంట్ ఇవ్వటమా? What a shame.
Sir,
Do you know this is your file?
sir,
No more explanations. I am suspending you.
sir.
Please face the enquiry.
Hello sister, ఎలా ఉంది నా దెబ్బ? కనిపించిన మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే, కనిపించిన ఆ నాలుగో సింహమే ఈ సీఐ రమ్య. అవినీతికెప్పుడూ అపజయం లేదు. Do you know?
అవినీతి పట్టుచీర కట్టుకున్న వెలయాలు ఎగిసెగిసి పడుతుంది. నీతి పసుపు కొమ్ము కట్టుకున్న ఇల్లాలు అణిగి మణిగి ఉంటుంది. నీతికి నైతిక బలం ఎక్కువ, ఓడినట్లున్నా గెలుస్తుంది. అవినీతికి ఆర్భాటం ఎక్కువ, హడావిడి చేస్తుంది.